యష్ హీరోగా నటించిన టాక్సిక్ సినిమా టీజర్ పైన రోజు రోజుకి వివాదాలు పెరుగుతున్నాయి. ఇందులోని అశ్లీలం భారతీయ సమాజాన్ని చెడగొట్టేలా ఉందంటూ ఇప్పటికే పలు సంఘాలు నిరసన తెలిపాయి. లేటెస్ట్గా ఈ పంచాయతీ మహిళా కమిషన్ గుమ్మం దగ్గరికి చేరింది. ఇంతకీ టాక్సిక్ పై ఎందుకు వరుస వివాదాలు?
టాక్సిక్ సినిమా టీజర్లో అశ్లీలంపై ఆమ్ఆద్మీ పార్టీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇదే విషయాన్ని కర్నాటక మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేసింది. దీంతో మహిళా కమిషన్ రంగంలోకి దిగింది. పిల్లల్ని చెడుదారిలోకి తీసుకెళ్లేలా టాక్సిక్ టీజర్ ఉందని అభిప్రాయపడ్డ మహిళా కమిషన్ ఈ మేరకు central board of film certification CBFCకి లేఖ రాసింది. టీజర్ పై తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. ఏజ్కు సంబంధించిన హెచ్చరికలు లేకుండా నేరుగా టీజర్ రిలీజ్ చేయడంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. పైగా కన్నడ సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధంగా టీజర్ డిజైన్ చేశారని పలు పార్టీలు ఆరోపిస్తున్నాయి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని లేఖ రాసింది మహిళా కమిషన్. KGF 2 తర్వాత యష్ చేస్తోన్న సినిమా ఇదే. గీతూ మోహన్ దాస్ ఈ సినిమాకు దర్శకురాలు. సౌత్ భాషలతో పాటు హిందీ, ఇంగ్లీష్లో ఈ సినిమాను ఒకేసారి విడుదల చేయబోతున్నారు. సమ్మర్ అట్రాక్షన్ గా మార్చి 19న టాక్సిక్ సినిమా రిలీజ్ అవుతోంది. నయనతార, కియారా అద్వానీ, రుక్మిణి వసంత్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇటీవల విడుదలైన ట్రైలర్తో యష్ అభిమానులకు బూస్టప్ ఇచ్చింది. 2 నిమిషాల 51 సెకండ్ల నిడివి గల ఈ ట్రైలర్లో హై ఆక్టేన్ యాక్షన్ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ట్రైలర్లోని ఒక బోల్డ్ సీన్ సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేసింది. గీతూ మోహన్ దాస్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలోని బోల్డ్ సన్నివేశంపై తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఆమ్ఆద్మీ పార్టీ కర్ణాటక రాష్ట్ర కార్యదర్శి ఉషా మోహన్ ఈ సన్నివేశంపై కర్ణాటక మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేశారు. అంతేకాదు, గతంలో కన్నడ టాక్ షోలో నటుడు రమేష్ అరవింద్తో యష్ మాట్లాడిన మాటలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తన తల్లిదండ్రులతో కలిసి చూడ్డానికి ఇబ్బంది పడే సన్నివేశాల్లో తను నటించనని అప్పట్లో యష్ చెప్పారు. ఇప్పుడు ఈ మాటల్ని ట్రోల్ చేస్తూ యష్ పై విరుచుకుపడుతున్నారు వ్యతిరేకులు. మొత్తానికి టాక్సిక్ ట్రైలర్ యాక్షన్తో పాటు వివాదాలతో కూడా సినిమాపై అంచనాలను మరింత పెంచింది.